హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఏపీలో మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి, ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వడిసలేరులో ట్యాంకర్ను కారు ఢీకొట్టింది. రంగంపేట మండలం అంటే కాకినాడ వెళ్లే రోడ్డు, ఏడీబీ రోడ్, రాజనగర్ నుంచి కాకినాడ వెళ్ళే రోడ్లో ఈ రంగంపేట మండలం వడిసలేరు గ్రామాలు అయితే ఉంటాయి. ఈ రోడ్లో అయితే కనుక ట్యాంకర్ని కారు ఢీకొట్టింది. ఈ ఘటనలో దారుణం 5 వ్యక్తులు స్పాట్లోనే మృతి చెందారు. మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండడంతో ప్రస్తుతం కాకినాడ ఆసుపత్రికి తరలించారు. ఉప్పాడ బీచ్ నుండి కాకినాడ వెళ్తుండగా ఈ ప్రమాదం అయితే జరిగిందంటున్నారు. అయితే ఇక్కడ చిన్న కన్ఫ్యూజ్ ఉంది, ఉప్పాడ బీచ్ నుంచి కాకినాడ మరి రోడ్డు ఎందుకు వాడుతున్నారో తెలీదు, ఈ రోడ్లో మరి ఎలా జరిగింది అనేది. సో విషయం తెలుసుకున్న పోలీసులు అయితే ఘటనా స్థలానికి వెళ్లారు, ప్రమాదాన్ని పరిశీలించారు, ట్యాంకర్ను కారును పక్కకు తీశారు. 5 మృతదేహాలు కూడా పోస్ట్ మార్టానికి తరలించారు. ప్రమాదం ఎలా జరిగింది అనే దానిపై వివరాలను స్థానికులను అడిగి తెలుసుకున్నారు. అతివేగమే ప్రమాదానికి కారణమని ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ సందర్భంగా రోడ్డు ప్రమాదాలపై వాహనదారులకు పలు సూచనలు చేశారు పోలీసులు. వాహనాలు అతివేగంగా నడపొద్దు, మద్యం తాగి డ్రైవ్ చేయొద్దు, కారులో ప్రయాణికులు డ్రైవర్లు తప్పనిసరిగా సీటు బెల్ట్ అయితే ధరించాలని. ఈ మధ్య కాలంలోనే గత 2-3 నెలల మధ్య వ్యవధిలోనే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కేవలం అతివేగం కారణంగా అనేక మంది చనిపోయారు ఈ ప్రమాదాల ద్వారా. మళ్ళీ ఈరోజు కూడా ఏపీలో మరో ఘోర రోడ్డు ప్రమాదం జరిగి 5 అక్కడే మృతి చెందారు. మరో ఇద్దరి పరిస్థితి కూడా విషమంగా ఉందని చెప్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.